దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా దుర్గాంబ కరుణించి రావమ్మ.
జరుగుతుంది. అందరికీ మొన్నట్లాగే ధనత్రయోదశి సందర్భంగా ధనలక్ష్మి అమ్మవారికి పూజ చేసినట్లుగానే గణేష్ మహారాజ్ కి.
సురసేవిత భానుతేజ నీ నామగానంబు సదా మది పాడు వేళ ఆనందమునంది విఘ్న పాపములంతరించే శ్రీ గౌరీ పుత్ర నీ స్తోత్రము సిరిని గూర్చు. ఓం గం గణపతియే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతియే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతియే నమః.
ఓం గం గణపతయే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ విధంగా మనందరం కూడా భక్తి శ్రద్ధలతో ధ్యానం చేసి చిన్న స్తోత్రం చేసాం మనందరం కూడా. ఈ రోజు పసుపు వినాయకుడిని చేశారా అండి? పుట్ట దగ్గర పసుపు వినాయకుడిని పెద్ద చేశారా, చిన్న చేశారా? చాలా చిన్నగా చేసాం. అయితే చిన్న స్తోత్రం చేస్తే సరిపోద్దట, స్వామి ఆనందిస్తాడట. ఆ స్తోత్రం కూడా ఎలా అంటే భక్తిగా చెయ్యాలి. భక్తిగా చేస్తే మాత్రం స్వామి మనందరికీ కూడా కొలువై నిలవై ఉంటాడు. ఆ స్వామి బుజ్జి బుజ్జి గణపయ్యగా మన విజయదుర్గా నిలయానికి వస్తాడమ్మా. మనందరం కూడా స్వామికి స్వాగతం పలుకుతూ.
జగాలు ఏలే పురగణపయ్య.
జగాలు పురగణపయ్య.